హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వేసవి స్టార్ట్ అయ్యింది. వేసవి కాలంలో చిన్నపిల్లలకు వడదెబ్బ అనేది తగలకుండా మనం ఎలా కాపాడుకోవాలి అనే ఒక చిన్ని ప్రయత్నం నాది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వడదెబ్బ అంటే హీట్ స్ట్రోక్ చిన్నపిల్లలకు చాలా ప్రమాదకరంగా మారవచ్చు. అందుకే వేడి కాలంలో తగిన జాగ్రత్తలు తీసుకో తీసుకోవడం అవసరం. చిన్నపిల్లలకు వడదెబ్బ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఫస్ట్ హైడ్రేషన్, జలనం. పిల్లలకు తరచుగా నీరు, పెరుగు, మజ్జిగ, నారింజ రసం, కొబ్బరి నీళ్ళు వంటి ద్రవాలు ఇవ్వడం చాలా మంచిది. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయించి లేదా ముఖాన్ని తడిపి ఉంచండి. సరైన దుస్తులు దుస్తులు ఎటువంటి దుస్తులు వేయాలి వేసవిలో అనేది ఇప్పుడు చూద్దాం. తేలికపాటివి, సౌకర్యమైన ఒత్తిని అంటే కాటన్ దుస్తులు వేయ వేయించాలి. ముదురు రంగు ముదురు రంగు బదులు లేత రంగు దుస్తులను. ఎండ నుంచి రక్షణ. మరి నెక్స్ట్ పాయింట్, ఉదయం పద పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు వీలైనంత వరకు పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళకుండానే ఉండాలి. బయటికి వెళ్ళవలసి వస్తే ఒకవేళ టోపీ, గొడుగు, సన్ గ్లాసెస్ లాంటివి వాడాలి. వేడి తగిలే చోట కాకుండా చల్లని ప్రదేశంలో ఉండేలా చూసుకోవాలి. సరైన ఆహారం. ఈ వడదెబ్బకి మనకి ఎటువంటి పిల్లలకి ఎటువంటి ఆహారం ఇస్తే మంచిదో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. నీటిని ఎక్కువగా తాగి కలిగిన పండ్లను అంటే తేనెమేగ, ద్రాక్ష, తారాజువ్వ, ఖర్జూరం ఎక్కువగా ఇవ్వండి. వేడి తక్కువగా ఉన్న ఆహార పదార్థాలు, మసాలా పదార్థాలు తగ్గించాలి. బహిరంగ ఆహారం అంటే రోడ్డు సైడ్ ఉండే ఫుడ్ అనేది అస్సలు తినకూడదు ఈ ఎండాకాలంలో అనేది. నెక్స్ట్ మరి ఇంకోటి, గది ఉష్ణోగ్రత నియంత్రించండి. అంటే గ గదిలో గాలి సరఫరా బాగా ఉండేలా చూసుకోవాలి. అంటే గదిలో గాలి సరఫరా, కిటికీలు అవి ఇవి ఎలా ఉన్నాయో అని మనం బాగా చూసుకుంటూ ఉండాలి. గదిని చల్లగా ఉంచేందుకు ఫ్యాను, కూలర్, ఏసీ లాంటివి వాడచ్చు. ఆటకు సంబంధించిన జాగ్రత్తలు, మనం పిల్లలు బయట ఆటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్పబోతాను ఫ్రెండ్స్. పిల్లలకి ఎక్కువసేపు ఎండలో ఆడ ఆడకుండా చూడండి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో మాత్రమే ఆ ఆట ఆడడానికి అనుమతించండి. వడదెబ్బ లక్షణాలు అంటే ఎమర్జెన్సీ జాగ్రత్తలు. పిల్లల్లో ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే మనం వైద్యుని దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి మనం వైద్యుని సంప్రదించాలో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఎక్కువగా చెమట పట్టకపోవడం. ఎక్కువగా చెమట అది పట్టకపోతే మనం డాక్టర్ గారిని సంప్రదించాలి. తలనొప్పి, మెలకువ తగ్గిపోవడం అంటే తలనొప్పి రావడం, మెలకువ తగ్గిపోవడం అలాంటివి కనిపించినా మనం డాక్టర్ గారిని సంప్రదించాలి. వికారంగా అనిపించడం, వాంతులు, ఈ వాంతులు కానీ వికారంగా కానీ ఉన్నా సరే మనం డాక్టర్ గారిని సంప్రదించాలి. శరీరం వేడిగా ఉండడం అంటే జ్వరం వచ్చినట్టుగాను అలా ఉన్నా సరే మనం సంప్రదించాలి. తీవ్రమైన అలసట, ఎక్కువ అలసిపోయినా సరే మనం డాక్టర్ గారిని సంప్రదించాలి. అలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని చల్లని ప్రదేశానికి తీసుకువెళ్ళాలి. మనం ఎప్పుడు అలా అలా ఉన్నప్పుడు పిల్లల్ని ఎప్పుడు చల్లని ప్రదేశం అంటే ఫ్యాన్ కింద, ఏసీ కింద అటువంటి వాటి కింద ఉంచాలి. గోరువెచ్చని నీటితో తగిన గుడ్డతో శరీరాన్ని తడిపి ఉంచండి. గోరువెచ్చని నీటితో గుడ్డతో శరీరం అంతా తడిపి ఉంచాలి. నీరు లేదా మజ్జిగ తాగించాలి. మజ్జిగ కానీ నీరు కానీ ఎక్కువగా తాగించాలి. వెంటనే ఈ లక్షణాలు పై లక్షణాలన్నీ కనిపించి కనిపించిన వెంటనే మనం డాక్టర్ గారిని సంప్రదించాలి. ఈ జాగ్రత్తలు పాటించిన పిల్లలను వేడి కాలంలో ఆరోగ్యకరంగా ఉంచవచ్చు. మా ఈ నేను చెప్పిన ఈ నియమాలన్నీ పాటించుకోవడం వల్ల మన పిల్లల్ని వడదెబ్బ బారి నుంచి తప్పించుకోవచ్చు అన్నమాట. ఈ చిన్న ప్రయత్నం మీ అందరికీ నచ్చుంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.